ఏమయ్యా రాజేషు, ఈ హత్యలు రాజకీయ హత్యలు కావనే అనుకుందాం, for the sake of argument. అయితే మాత్రం నేరము శిక్ష అమలు చేయరా? ప్రభుత్వం, ప్రభుత్వ వ్యవస్థలు ఉన్నదెందుకు? నడి రోడ్డున నరికాడా లేదా? పోలీసులే చూస్తూ ఉన్నారా లేదా? ఇంకెందుకు ఆలస్యం? నిందితుడిని శిక్షించడానికి కఠినాతి కఠినంగా శిక్షిస్తామని చెప్పి ప్రాసిక్యూట్ చేయాలి కదా. ఎందుకీ తాత్సారం? నువ్వన్నట్లు Rasheed jelaani అన్నను కొట్టాడే అనుకుందాం, ఓకే. మరి అప్పుడు కేసు ఎందుకు పెట్టలేదు? రాజకీయ కారణాలతోట? మరి అప్పుడు రాజకీయ కారణాలతోటి కేసు పెట్టకపోతే కనీసం ఇప్పుడైనా పెట్టచ్చు కదా. మీ రఘురామరాజు ఇప్పుడు పెడుతున్నాడు కదా మళ్ళా కేసు, నన్ను కొట్టారు కొట్టారు అంటూ. మరి ఈ జిలానీతో కేసు ఎందుకు పెట్టించలేదు? అరెస్ట్ ఎందుకు చేయించలేదు? అప్పుడు కొట్టినందుకు ఇప్పుడు నరికేస్తారా? అదేనా అదేనా అంట చేయవలసింది. అప్పుడు న్యాయం జరగలేదు, మరి ఇప్పుడు న్యాయాన్ని జరిగించవచ్చు కదా. ఇప్పుడు పోటుగాళ్ళు అధికారంలోకి వచ్చారు కదా, న్యాయాన్ని ధర్మాన్ని రక్షిస్తామంటూ మరి రక్షించవచ్చు కదా. ఇప్పుడు కేసు పెట్టి అరెస్టు చేయొచ్చు కదా, దానికి తగ్గ శిక్ష విధించవచ్చు కదా. అలా కాకుండా నడి రోడ్డులో హత్య చేసేస్తాడా, నరికేస్తాడా? దానికి మీరు మరలా మా పార్టీ కాదు మీ పార్టీ కాదు అంటూ మీనమేషాలను ఎక్కిస్తారా? నేరానికి తగ్గ శిక్ష విధించాలా వద్దా? హంతకుడిని శిక్షిస్తామనకుండా రాజకీయ హత్య కాదు, వ్యక్తిగత హత్య, వ్యక్తిగత ద్వేషాలతోటి జరిగిన హత్య అంటూ రాగాలు తీస్తారే. పరామర్శకు వెళ్ళిన జగన్ని కూడా నిందించబట్టే ఏంటిది జగన్ రెడ్డి అంటూ. గీతాంజలి విషయంలో కూడా అట్లాగే మాట్లాడినావు నువ్వు. అన్ని విషయాలలో జగన్ని తూర్పారబట్టే నువ్వు నీ విషయానికి వచ్చే వరకు భలే మెచ్చుకున్నావుగా జగన్ని. నీ పి గన్నవరం సీటు జనసేనకు ఇచ్చే వరకు నా సీటే దొరికిందా మీకు అన్నావు. అంతేనా? జనసేనతో పొత్తు వలన TDP కి నష్టం అన్నావు. దానితో జన సైనికులు నీ మీద ట్రోల్స్ చేయబట్టే, నువ్వు లవోదివో అనబట్టే, జస్ట్ ట్రోల్స్కి లవోదివో అన్నావు.
ఇలాంటోళ్ళకి జగనే సరైనోడు అని వీడియో కూడా చేసేసావుగా. అంటే నీ దాకా వస్తే లెక్క వేరే, అదే వేరే వారికైతే ఇంకో లెక్క అంటావు, అంతేగా? నీకిచ్చే లెక్కల ప్రకారం, స్క్రిప్ట్ ప్రకారం వెనకేసుకొస్తూ ఉండు. ఎప్పుడో నీకు అదే శాస్తి జరుగుతుంది, అప్పుడు లబోదిబోమంటావని వేరే చెప్పక్కర్లేదు. ప్రస్తుతానికైతే అధికార ప్రతినిధిగా సంబరపడిపోతూ అయిన దానికి కాని దానికి జగన్ని తిట్టు, అదేగా నీ పని. ఇప్పుడు jelaani ని, హంతకుడిని మీరు వెనకేసుకొస్తూ ఉంటే గనుక ఖచ్చితంగా ఇది రాజకీయ హత్యే అని అనక తప్పదు. మీరు ఎంత ఘనంగా డిఫెన్స్ చేసుకోవచ్చు కాక, ఎంత ఘనంగా దొంగనే మీరే దొంగలై ఉండి దొంగ దొంగ అని అరవచ్చు గాక, ఒకటే గుర్తుపెట్టుకో, ఒకరోజు నీకు కూడా వస్తుంది. అప్పుడు నువ్వు ఎంత లబలబలాడినా ఎవ్వడు దేకడు.